హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఇంపార్టెంట్ సబ్జెక్ట్ చైల్డ్ డెవలప్మెంట్ లోని వైయక్తిక అభ్యసనం లేదా వ్యక్తిగత అభ్యసనం నిర్వచనాలు, లక్షణాలు ఈ రోజు చెప్తాను. ఇది చాలా అంటే చాలా ముఖ్యమైన టాపిక్ అన్నమాట చైల్డ్ డెవలప్మెంట్ లో. ఇది బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది ఈ వీడియో. అయితే ఇప్పుడు మనం టాపిక్ లోకి వెళ్ళిపోదాము. అయితే వైయక్తిక అభ్యసనం అంటే ఏంటి, నిర్వచనాలు ఏంటో ఇప్పుడు చూద్దాము. చూడండి, వ్యక్తిగత అభ్యసనం అంటే పరిసరాలతోని ప్రతిచర్య నుండి బాహ్య ఉద్దీపనలు, వనరులు, వ్యక్తిగత అనుభవాలను పునర్వ్యవస్థీకరించి జ్ఞానాన్ని సముపార్జించే సామర్థ్యం అని ఎవరు నిర్వచించారు? సినేట్సా అనే శాస్త్రవేత్త నిర్వచించారనమాట. అనుభవాల పరివర్తన ద్వారా జ్ఞానాన్ని పొందడమే వ్యక్తిగత అభ్యసనం అని ఎవరు ఇంకో శాస్త్రవేత్త నిర్వచించారు. మరి ఆ శాస్త్రవేత్త పేరేంటి అంటే డిక్సన్. డిక్సన్ అనే శాస్త్రవేత్త ఈ విధంగా నిర్వచించారు. నెక్స్ట్, ఒక్కో దానిలో కొన్ని పరిమితులు, ప్రత్యేకతలు ఉన్నందున ఈ రెంటిని కలిపి తులనాత్మక పరిశీలన అన్నది చేసుకోవాలి. అభ్యసనం అంటే పరిశీలన, పరస్పర ప్రతిచర్యలు, తాను చేసే చర్యలు ప్రతిబ ప్రతిబింబించడం. ఇలా ఎవరు నిర్వచించారు అంటే స్కాన్ అనే శాస్త్రవేత్త ఇప్పుడు నేను చెప్పిన విధంగా నిర్వచించారు. ఇప్పుడు లక్షణాలు, వ్యక్తిగత అభ్యసనం యొక్క లక్షణాలు చూద్దాం. చూడండి, వ్యక్తిగత అభ్యసనం అయినా వైయక్తిక అభ్యసనం అయినా ఒకటే. అయితే ఇప్పుడు లక్షణాలు చూద్దాము. ఇందులో అభ్యసనం వ్యక్తులే చొరవ తీసుకొని బాధ్యత వహిస్తారనమాట. స్వీయ ప్రేరణే కీలకాంశం ఇందులో. అభ్యాసకులే తమ అభ్యసన కృత్యాలను ఎంచుకొని నిర్వహించి మూల్యాంకనము చేసుకునే అవకాశం ఉంటుంది ఈ వ్యక్తిగత అభ్యసనంలో. సమవయస్కుల భాగస్వామ్యం అభ్యసనకు బాగా తోడ్పడుతుంది. ఇవి వ్యక్తిగత అభ్యసనం యొక్క లక్షణాలు. ఇంకా వ్యక్తిగత అభ్యసనం యొక్క రకాలు మీకు తెలుస్తుంది, బాగా తెలుస్తుంది. దూర విద్య, వనరుల ఆధారిత అభ్యసనము, కంప్యూటర్ ఆధారిత అభ్యసనము. అయితే ఈ వ్యక్తిగత అభ్యసనం అన్నది స్వీయ నిర్దేశిత అభ్యసనం అన్నమాట. ఇది కూడా క్రమ పద్ధతిలో దశల వారీగానే జరిగే ప్రక్రియ. ఇది ఐదు దశల్లో జరుగుతుంది ఈ వ్యక్తిగత అభ్యసనం అన్నది. నెంబర్ వన్, స్పష్టమైన నిర్దిష్ట లక్ష్యాలను నిర్దించుకోవడము, నిర్ధారించుకోవడము, వాస్తవికమైన సవాళ్లతో కూడిన లక్ష్యాలను నిర్ధారించుకోవడము, సమర్థవంతమైన లక్ష్యాలను నిర్ధారించుకొని వాటిని క్రమం తప్పకుండా సమీక్షించడము, తల్లిదండ్రులను భాగస్వామ్యం చేయడము, విద్యార్థులు తమ ప్రగతికి తామే బాధ్యత వహించేటట్లు చేయడము. వ్యక్తిగత అభ్యసనంలో లక్ష్య నిర్ధారణ మొదలుకొని లక్ష్య సాధనకు కలిగే ఫలితాలు, తప్పులన్నిటికీ అభ్యసకులే బాధ్యత వహిస్తారు. ఇవి ఐదు దశల్లో జరిగే ప్రక్రియ ఇది. ఇప్పుడైతే ఈ వ్యక్తిగత అభ్యసనం యొక్క ప్రయోజనం, అభ్యసకుల్లో ఉన్న వైవిధ్యాలను బయటికి తీయడానికి ఈ వ్యక్తిగత అభ్యసనం దోహదపడుతుంది. అభ్యసకులు స్వీయ వేగంతో తమకు అనుకూలంగా అభ్యసనాన్ని అభ్యసిస్తారు. అభ్యసకుల్లో స్వీయ క్రమశిక్షణ పెంపొందించవచ్చు. అభ్యసకుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించవచ్చు. ఇది వ్యక్తిగత అభ్యసనంలోని ప్రయోజనాలు. మరి పరిమితులు ఏంటి ఈ వ్యక్తిగత అభ్యసనంలో? అభ్యసన కృత్యాలను తయారు చేయడానికి ఎక్కువ సమయం పడుతుంది అనమాట ఈ వ్యక్తిగత అభ్యసనం. అభ్యసకుల్లో ప్రేరణ చివరి వరకు ఉంచడం అన్నది కష్టం అవుతుంది. ఉపాధ్యాయుల పాత్ర అన్నది కొంతవరకు కొంత మేరకు పరిమితం అవుతుంది అనమాట. ఇవి వ్యక్తిగత అభ్యసనంలోని పరిమితులు. ఇది వైయక్తిక అభ్యసనం లేదా వ్యక్తిగత అభ్యసనం యొక్క నిర్వచనాలు, లక్షణాలు, ఆ ఐదు దశలు అంటే ఇందులో ఉండే ఐదు ప్రక్రియలు ఏంటి, ఆ తర్వాత ప్రయోజనాలు, పరిమితులు చెప్పానండి. ఇవి బీఈడీలోని చైల్డ్ డెవలప్మెంట్ సబ్జెక్ట్ లోని ముఖ్యమైన టాపిక్ అన్నమాట. ఇది బీఈడి చేస్తున్న వాళ్ళందరికీ ఈ వీడియో చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ప్లేలిస్ట్ చేస్తే సబ్జెక్ట్ వారి టాపిక్స్ ఉంటాయి, వాటిని క్లిక్ చేసి మీకు నచ్చిన సబ్జెక్ట్ ని చూడొచ్చు. ఓకే, thank you అండి.